ఆదిలాబాద్లో పత్తి విత్తనాల కోసం రైతులు పడిగాపులు కాయడం ఉద్రిక్తతకు దారితీసింది. కొంతమంది డీలర్లు కృత్రిమ కొరత సృష్టించి విత్తనాలను నల్ల బజారుకు తరలిస్తున్నారని ఆరోపిస్తూ గాంధీచౌక్లోని ఓ ప్రధాన దుకాణం ఎదుట ఆందోళనకు దిగారు. అవసరమున్న విత్తనాలను కాకుండా లింకు పేరిట అవసరమైన విత్తనాలను ఎందుకు అంటగడుతున్నారని మండిపడ్డారు. అధికారుల నుంచి సానుకూలత రాకపోవడంతో రాస్తారోకో చేపట్టేందుకు యత్నించారు. పోలీసులు వచ్చి సముదాయించడంతో ఆందోళన విరమించి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇక వీళ్ళు ఏం చేస్తున్నారు, దుకాణం వాళ్ళు సార్ అవి రెండు ఇవి రెండు అనుకుంటా మాకు అవే అంటగడుతున్నారు సార్.
అదే రేటు,
అవరేజ్ పడతలేదని మేము సార్ ఈ 659 సార్ ఎన్నుకుంటున్నాం సార్. మేము సోమవారం ఇస్తా అన్నారు సార్ స్టాక్ అయితే, ఇప్పుడు అడిగితే స్టాక్ లేదంటున్నారు వీళ్ళు.
అదే రేటు.
పొద్దున్నటి నుంచి మేము వచ్చి సార్ నెరిపడ్డాం సార్, ఇక్కడనే తిండి లేక నీళ్ళు లేక సార్.
ఇప్పుడు మే నెల పత్తి పెడతాం, మాకు దిగుబడి పడుతుంది. ఒక గింజ దొరకలేదు, తిరిగి తంగ అవుతున్నాం. ఏమైనా ఇవి ఒకటి తీసుకుంటే అవి ఇది ఒకటి ఇస్తాం, అవి నాలుగు తీసుకుంటే అవి అదే రేటు 659 రేటు ఆవిడికి. అవి 400-500 తైల గింజలు ఆరు అదే 659 ఏ రేటు ఉన్నదో అదే రేటు పెడుతున్నారు. మేము ఏడికి వెళ్దాం, తంగ అవుతున్నాం. పొద్దు వస్తుంది, ఒక ఛాయ్ లేదు, నీళ్ళు లేమని లేవు.
శనివారం నాడు మరి సాయంత్రం ఇస్తామని చెప్పిళ్ళు, సాయంత్రం ఇయ్యలే. సోమవారం 7 గంటలకు ఇస్తామన్నారు. ఇప్పటిదాకా 7 గంటలు 12 ఒకటి ఎవరికి ఇస్తారు?